అదే పంట వస్తుంది అని. మనకి ఈ రోజుల్లో అది క్యాజువల్ అయిపోయింది. క్యాజువల్ అంటే ఓకే ఫైన్, మాకు తెలుసు ఇది విత్తితే అది వస్తుంది, ఇది విత్తితే అది వస్తుంది. కానీ దేవుని జ్ఞానం ఆలోచిస్తే, just imagine, everything will produce after its own kind అంట. ఏది విత్తితే అది పంట వస్తుంది అని రాయబడి ఉన్నది. యాపిల్ విత్తనాలు విత్తితే అందులోనే విత్తనం ఉంటుందంట కదా, అందులోనే. ఆయన జ్ఞానమును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. హల్లెలూయా. It's an amazing wisdom. కొంతమంది సైంటిస్ట్ వాళ్ళకి తెలియదు, తెలియకుండా కోతి నుండి మానవుడు పుట్టాడు అంటాడు కదా. కోతిలో ఉన్న విత్తనము కోతే, ఇన్ఫీరియర్ నుంచి సుపీరియర్ రాదు అంట. మనిషి పుట్టింది మనిషి ద్వారానే. మనిషిని దేవుడు తన స్వరూపంలో తన పోలికగా చేసి మనలో ఆ విత్తనాన్ని పెట్టాడు. కొంచెం తగ్గేమో సౌండ్ ఎక్కువ, రీసౌండ్ ఉంది ఇక్కడ. విత్తనాన్ని పెట్టాడంట. So we will produce after its own kind, male and female. And దేవుడు ఎప్పుడు సృష్టించినప్పుడు అంట, దేవుడు ఆయన మాటతో సృష్టించాడట మనిషిని. ఈ లోకాన్ని, ఈ చెట్లను, పశువులను, పక్షులను, చేపలను అన్నిటినీ ఆయన మాటతో సృష్టించాడంట. ఆ మాటనే విత్తనము అంట. ఈరోజు ఆ మాట మనకిచ్చాడు అంట. మీ ఊళ్ళో ఉంది కదా అది, ఆయన మాట. చాలామంది దాని విలువ తెలుసుకోకుండా పోతున్నారు. ఉదాహరణకు, సింపుల్ ఉదాహరణకు నేను చెప్తాను. ఒక స్త్రీ వచ్చింది ఇక్కడ, ఇరవై సంవత్సరాలుగా పిల్లలు లేరు. పిల్లలు లేనప్పుడు నాకు పిల్లలు కావాలి, ప్రార్థన చేయండి అని వస్తే, దేవుడు ఈ వాక్యంలో నుండి ఒక విత్తనం తీసుకున్నామా. విత్తువానికి దేవుడు ఏమిస్తాడు? విత్తనం. ఆమె నాకు పిల్లలు లేరు అని వచ్చింది. పిల్లలు లేని వారికి కూడా పంట కోసం విత్తనం ఉందంట ఇక్కడ. ఆమేన్. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం. ఆ బహుమానం విడుదల చేస్తున్నా నీ మీద అన్న. విత్తాను. అది విత్తిన వెంటనే సంవత్సరంలో ఒక బాబుని తీసుకొని వచ్చింది ఆమె ఇక్కడ. ఆమేన్. ఇప్పుడు ఈ విత్తనంలో, ఈ విత్తనం అంట ఆయన మాట వృధాగా తిరిగి రాదు. ఇంపాసిబుల్ అంట. ఆయన మాట వృధాగా తిరిగి రావడము అసంభవము.
విత్తిన వెను వెంటనే కార్యం జరిగిపోతే ఏమో తెలీదు వాళ్ళకి అప్పుడు. ఉదాహరణకు మరియమ్మ దగ్గరికి వచ్చి నువ్వు కుమారుని కంటావు, ఆయన పేరు కూడా అన్నీ ఫిక్స్ అయిపోయింది. ఆయన తన ప్రజల్ని రక్షిస్తాడు, ఆయనకి యేసు అని పేరు పెట్టబడును అని అన్నీ ఫిక్స్ అయిపోయిన తర్వాత ఇంక ఈమెం చేస్తుంది ఆమె? ఆమెకు అర్థం కాదు, ఈ నేను ఏ పురుషుణ్ణి ఎరుగను కదా, నీకు పురుషుడు అవసరం లేదమ్మా, ఆ పురుషుని సృష్టించిన ఈ వాక్యమే, ఈ విత్తనమే నీకు చాలు అంటుంది. హల్లెలూయా. ఆ విత్తనం ఏమై మరియమ్మ ఏమంటుంది తెలుసా? నీ మాట చప్పున నాకు జరుగునుగాక. విత్తనము విత్తుకుంది. అందుకే ఇది చదివినప్పుడల్లా నువ్వేమన్నా తెలుసా? నీ మాట చప్పున నాకు జరుగునుగాక. నీకు కావాల్సిన పంట దీంట్లో ఉంది, నీకు కావాల్సిన పరిస్థితిని మార్చగల సామర్థ్యం దీంట్లో ఉన్నది, దీన్ని తీసుకొని విత్తుకో అంటాడు ఆయన. అందుకే ఆయన చెప్తాడు, మనుషుడు రొట్టె మూలమునే కాదు అంట, దేవుని నోట నుండి వచ్చిన ప్రతి మాట వలన జీవించును. ఆమేన్. సో ఇది ఒక